ఉన్నట్టుండి వడగళ్ళ వర్షము. మా బాల్కనీ నిండా వడగళ్ళే అండి. ఎవరో రాళ్ళతో కొడుతున్నట్టు చూడండి ఎలా పడిపోయాయో. మా చెట్లు అయితే ఇంకా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. మా స్వీట్ పొటాటో చెట్టు అయితే డ్యాన్స్ కూడా వేస్తుంది. నేను ఈ చల్లని క్లైమేట్కి వేడివేడిగా పొంగల్ అయితే చేస్తున్నాను. పొంగలి కోసం వచ్చేసి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. రెండు ఇలా ఫ్రై చేసుకొని పక్కన నానబెట్టుకున్నానండి. ఇంకా పల్లీల చట్నీ చేశానండి. పల్లీల చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. నేను ఇది పొంగలి పోపుకు వచ్చేసి అల్లము, మిరియాలు, జీలకర్ర బాగా కచ్చాపచ్చగా దంచుకున్నానండి. ఇలా కుక్కర్ పెట్టి నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక దంచి పెట్టుకున్నది వేసేసుకొని, ఇంకా కరివేపాకు, ఉప్పు, పసుపు అన్నీ వేసి ఫ్రై అయ్యాక ఒక గ్లాస్కి నేను 6 గ్లాస్ వాటర్ వేసానండి. 3 విజిల్స్ పెట్టాను. చూడండి పొంగల్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా పల్లీ చట్నీ అయితే ఇలా మిక్సీకి.